హలో ఎవ్రీవన్, ఈరోజు కొబ్బరికాయ శనగపప్పు కర్రీ ఎలా వండాలో చెప్తానండి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి తెలీదు. మా ఇంట్లో ఎప్పుడైనా వెజిటేబుల్స్ తేలేనప్పుడు ఇలా కోకోనట్ శనగపప్పు వండుతాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఒక కోకోనట్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయాలి. నేను చిన్న చిన్న పీస్ కట్ చేసేలోపు మా ఖుషి అయితే మధ్యలో తినేస్తుంది. సో దీనికైతే 2 ఆనియన్స్, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటాను అనమాట. నిజంగా అసలు కొబ్బరికాయ చిన్నపిల్లలకి అప్పుడప్పుడు మనం చట్నీ చేసినప్పుడు ఇస్తే మంచిది. స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిదన్నమాట. కొబ్బరికాయ తింటే చాలా మినరల్స్ కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ డిష్ అయితే రెడీ చేయడం ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మనం ఒక ప్యాన్లోని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి ఆనియన్స్ అనేది వేసేస్తామన్నమాట. ఆనియన్స్ అనేది ఎప్పుడైనా కొంచెం రెడ్గా అయితేనే కర్రీ బాగుంటుంది. శనగపప్పు అన్నాను కదండి, ఈ ప్రాసెస్ అంతా చేసే ముందే నేను నానబెట్టాను అనమాట. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలు. లేకపోతే మీరు కుక్కర్లో పెట్టైనా హాఫ్ అన్ అవర్ ముందు, ఒక 10 నిమిషాల ముందు నానబెడితే సరిపోద్ది అనమాట. సో నేను ఈ కొబ్బరికాయ కొట్టే ప్రాసెస్ ముందు నేను నానబెట్టాను. సో ఇప్పుడైతే ఈలోపు ఆనియన్స్ అనేవి వేపేస్తున్నాను. ఇలా రెడ్గా అవ్వాలండి. రెడ్గా అయ్యాకే మనం ముందుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా కొబ్బరికాయ ముక్కలు, అవి అనేది డ్రైవి అసలు ఏం బాయిల్ ఏం చేయక్కర్లేదు. ఇవన్నీ వేసేసి కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట. కొబ్బరికాయ ముక్కలు కూడా కొంచెం వేగాలి. ఇవి కొంచెం వేగాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, అవి శుభ్రంగా ఒక 3 సార్లైనా శనగపప్పుని కడిగేసి, నేనైతే ఇందులో శనగపప్పు వేస్తాను. శనగపప్పు కడిగేసి వాటర్ లేకుండా శనగపప్పు అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. శనగపప్పు యాడ్ చేసే ఈ రెండు కూడా బాగా వేగాలి. నిజంగా ఈ డిష్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఇలా మనం ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేనప్పుడు తిన్నప్పుడు నిజంగా ఇంకా ఇంకా మంత్లీ మనం ఒకసారైనా మీరు ఈసారి తిన్నారంటే ఒకసారైనా ఖచ్చితంగా మీరు ఈ డిష్ అనేది చేసుకుంటారు. సో ఇలాగా నేను కట్ చేసుకున్నాక వేగాక 2 టమాటోస్ తీసుకున్నాను. 2 టమాటాలు, దాంట్లోకి ఒక 4 ఎల్లుల్లి రెమ్మలు చితగొట్టేసి వేసాను. అండ్ సాల్ట్, కారం అప్పుడు వేయట్లేదండి. సో ఇది మనం మూత పెట్టేసి సిమ్లోని ఒక 5 మినిట్స్ టమాటా అనేది మగ్గనిస్తామన్నమాట. ఈలోపు మనం కర్రీ చేసుకున్నాం కానీ ఈలోపు రైస్ అండ్ రసం చేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి రసంతో తింటే చాలా బాగుంటుంది. సో టమాటాలు అన్నీ మగ్గాక బాగా వేగనివ్వాలి. చూసారా, మన టమాటీ వేగాక ఇలా కొంచెం రెడ్గా వచ్చేయాలి. ఇలా రెడ్గా వచ్చిందంటే వేగిపోయినట్టు. ఇందులోకి దీనికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకుంటాం. కారం పచ్చివాసన రాకుండా కొంచెంసేపు హైలోనే అక్కడ కారం అనేది మనం వేపేసుకొని, ఇంకొంచెం ఇలా కలర్ అయితే మారిపోయి కొంచెం పసుపు వేసుకొని వేగాక ఈ శనగపప్పు మునిగేంత వరకు మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కొబ్బరికాయ శనగపప్పు ఉడకాలి కాబట్టి. మేము మ్యాక్సిమం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని 2 విజిల్స్ కుక్కర్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా కళాయిలో వండిన దానికి కుక్కర్లో వండిన దానికి కూడా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. సో నేనైతే ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ అంతా ఉడికాక ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి, మరి కొబ్బరికాయ ఉడకాలి కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి కూరనైతే మూత పెట్టేస్తానండి. అంతేనండి, నీళ్ళు దగ్గరికి అయిపోయి నీళ్ళు వాటర్ లేకుండా కర్రీ అయిపోతే ఆఫ్ చేసేయండి. అంతే, శనగపప్పు కొబ్బరికాయ కర్రీ అయితే రెడీ. కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో ఈ రోజు అయితే మాది శనగపప్పు కొబ్బరికాయ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో ఈ డిష్ అయితే మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.